హాయ్ ఫ్రెండ్స్, ఈ లొకేషన్ వచ్చి పెద్దపల్లి జిల్లా రామగిరి మండల్ రత్నాపూర్ విలేజ్ రామగిరి ఖిల్లా. ఇక్కడ ప్రసిద్ధిగాంచిన రాముల వారి మందిరం ఉంది అక్కడ ఆ కొండపైన. అలాగే కొండ కింద ఎంతో పురాతనమైన హనుమాన్ టెంపుల్ ఉంది. ఇక్కడ వచ్చేసి ప్రజల నమ్మకం, ఇక్కడ బండరాళ్ళతో ఇలా ఇళ్లను నిర్మిస్తే వారు కూడా వారి నిజ జీవితంలో ఇల్లు లేని వారు ఇలా ఇల్లు కట్టుకోవచ్చు అని ఒక నమ్మకం ఇక్కడ ప్రజలకు. అలాగే ఇక్కడ వనమూలికలకు కూడా చాలా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ వీటిని తెలుగులో పిట్టకాళ్ళు అని అంటారు. వీటి పొగ ఏదైతే ఉందో చిన్నపిల్లలకి వేస్తే వాళ్ళకి ఆరోగ్యపరంగా కొన్ని జరుగుతాయని నమ్మకం.